Hi friends, welcome mana yaswanth channel. ముందుగా వీడియో చూసే ముందు ఎవరు స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే ఇంకెవరైనా లైక్ చెప్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనకి గుడి యారాడ హిల్ విశాఖపట్నంలో ఉంది. మనం పోటీలు వెళ్ళిన వెంటనే పక్కనే కొండ గుడి అంటారు చూసారా, అక్కడ ఆ లైన్లో మనం వెళ్ళిన వెంటనే అక్కడ బోట్ షికారు ఉంటుంది అన్నమాట. ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి వెళ్ళడానికి 40 రూపీస్ ఛార్జ్ చేస్తారు. మనం దర్శనం చేసుకుంటున్న అమ్మవారి పేరు శ్రీ శ్రీ సాగరగిరి కనకదుర్గ ఆలయం అన్నమాట. అంటే సముద్రం పక్కన ఉంది కాబట్టి దాని సాగరు, అది కొండ మీద ఉంది గిరి, అందుకే శ్రీ శ్రీ కనకదుర్గ సాగరగిరి కనకదుర్గ ఆలయం అంటారన్నమాట. ఇప్పుడు మనం దేవుని దర్శనం చేసుకుందాం. మనకి ఈ స్పెషల్ ఏంటంటే మనకి దసరా సీజన్లోని 10 రోజులు బోట్ షికారు ఉంటుంది అన్నమాట. తర్వాత బోట్ షికారు ఉండదు. పర్ హెడ్ 40 రూపీస్ ఛార్జ్ చేస్తారు. చిన్నపిల్లలకి 20 రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఎంత క్రౌడ్ ఉన్నారు చూసారా మీరు, చాలామంది జనాభా ఉన్నారు అన్నమాట. మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. మేము మామూలుగా వెళ్ళాము, వెళ్తే చూసి చెకింగ్ గేట్ చాలా టైం పట్టింది. మీకు కట్ చేసేస్తున్నాను అంతా. ఇంచుమించు మేము మార్నింగ్ 10:30కి వెళ్తే ఆఫ్టర్నూన్ రిటర్న్ అయ్యేసరికి మాకు 2:30 అయింది అన్నమాట. చూసుకోండి అంత క్రౌడ్ ఉంటుంది అన్నమాట. ఈ 10 డేస్ చాలా క్రౌడ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. మీకు చూపిస్తాను జర్నీ అంతా. ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి 40 రూపీస్ ఛార్జ్ చేస్తారు. చాలా బాగుంటుంది, చాలా అడ్వెంచర్గా ఉంటుంది. తక్కువ టైం అయినా చాలా బాగుంటుంది. మేము వెళ్ళినప్పుడు వర్షం కూడా లైట్గా పడ్డది. చూడండి, ఇక్కడికి వచ్చినప్పుడు ఎవరు కెమెరా, ల్యాప్టాప్ ఏవి తేవద్దు, మొబైల్ తీసుకురావచ్చు, అలౌ చేయరు ఇక్కడికి. చూసుకోండి. మనం ఆ ఒడ్డుకి వెళ్ళిన తర్వాత ఆటో ఉంటుందండి. పర్ హెడ్ 20 రూపాయలు తీసుకుంటారు. మళ్ళీ అటు నుంచి వచ్చినప్పుడు 20 రూపాయలు అన్నమాట. చాలా బాగుంటుంది, అడ్వెంచర్గా చేయొచ్చు. అదే మన నార్మల్ టైంలో ఎలా రావాలనుకుంటున్నారు, సింధియా వైపు నుంచి రావచ్చు. సింధియా వైపు నుంచి వస్తే అటుపక్క ఒడ్డుకి డైరెక్ట్గా కొండ మీదకి వస్తాం. కానీ అప్పుడు మరి పూజలు ఏముంటాయో తెలీదు. కానీ ఈ టైంలో మాత్రం ఫేమస్ మాట ఈ గుడి ఇక్కడ. ఇప్పుడు ప్రజెంట్ వ్యూస్ మనం చూద్దాం. చుట్టుపక్కలంతా ఆ పోర్ట్ ఏరియాలంతా ఇటుపక్క నుంచి అటుపక్క బోట్స్ వెళ్తూ ఉంటాయి, పెద్ద పెద్ద షిప్లు నేను. ఎందుకంటే అక్కడ లోకల్ షెడ్ ఉంటుంది, అక్కడ పెద్ద పెద్ద షిప్లన్నీ మెయింటెనెన్స్కి వస్తూ ఉంటాయి అన్నమాట. మీకు అది రిటర్న్ వచ్చినప్పుడు చూపిస్తాను. ఇప్పుడు చుట్టుపక్కల వ్యూస్ చూద్దాం మనం. మనం బోట్ బయలుదేరింది చూసారా, మీకు కనిపిస్తుంది బోట్ తిరుగుతుంది. అగోండి, అక్కడి నుంచి మనం బయలుదేరాం చూసారా. ఇంకో బోట్ కూడా వెనకాల బయలుదేరుతుంది. అటు నుంచి రిటర్న్ అవుతుంది ఒక బోట్ చూడండి. ఈ 10 రోజులు చాలా బాగుంటుంది. చాలామంది లోకల్స్ విశాఖపట్నం వాళ్ళు కూడా చాలామంది తెలియదు. చాలా బాగుంటుంది అన్నమాట వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఎందుకంటే ఇయర్కి వన్స్ కాబట్టి మనకి ఈ 10 డేసే. కాకుండా అక్కడ కనిపిస్తుంది అదే లోకల్ షెడ్. అక్కడ షిప్స్ అన్నీ అక్కడికి వస్తూ ఉంటాయి. పెద్ద పెద్ద షిప్స్ అన్నీ వచ్చి మీకు చూపిస్తాను రిటర్న్లో. మీకు పెద్ద షిప్ చూపిస్తాను నేను, చాలా పెద్దది, చాలా బాగుంది. బాగా ఎంజాయ్ చేసాం ఈ జర్నీని.
మీరు కూడా చూడండి, మీకు చాలా బాగుంటుంది, చాలా నచ్చుతుంది కూడా మీకు. ఖచ్చితంగా ఎవరైనా మిస్ అయితే మనకి రేపు దసరా కాబట్టి నేను ఈరోజు వీడియో పెడుతున్నాను.
నేను అక్కడే తయారవుతుంది సబ్మెరీన్లు.
ఇంకెవరైనా వెళ్ళకపోతే వెళ్ళండి. రేపుటితో లాస్ట్, మనకి 2వ తారీఖుతో లాస్ట్. తర్వాత మళ్ళీ బోట్ షికారు ఏమి ఉండదు. ఎందుకంటే ఎప్పుడు పడితే ఇది కండక్ట్ చేయలేరు. ఓన్లీ ఈ 10 రోజులే కండక్ట్ చేస్తారు ఈ ట్రావెలింగ్ని. ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి మనం చేరుకుని ఈ ఒడ్డుకి వచ్చాం. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం అటుపక్క వెళ్ళి మన మెయిన్ ఇంకో పాయింట్ చెప్పడం మర్చిపోయాను మీకు. టికెట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రిటర్న్ వచ్చినప్పుడు అక్కడ గేట్ దగ్గర ఆపుతారు. ఆ టికెట్ ఉంటేనే లోపలికి ఎలా చేస్తారు. ఆ టికెట్ లేకపోతే లోపలికి ఎలా చేయరు. అదే ప్రూఫ్ మనకి. ఎందుకంటే రెండు పక్కల కలిపి 40 రూపీసే మనకి బోట్ ఛార్జ్ చేస్తుంది. కాబట్టి టికెట్ కంపల్సరీగా ఉండాలి. ఓకేనా మిత్రమా, అది గుర్తించుకోండి. మనం ఇప్పుడు అటుపక్క వెళ్దాం, చూపిస్తాను ఆ ప్లేస్ కూడా. అక్కడి నుంచి ఆటో పట్టుకుని వెళ్ళాలి మనం. మనం ఇక్కడి నుంచి ఆటో ఎక్కినాం. ఆటోకి పర్ హెడ్ 20 రూపాయలు తీసుకుంటారు. ఇక్కడ నుంచి మనకి 1 km ఉంటుంది అంతే. అక్కడి నుంచి కొండకు ఒక హాఫ్ km. చాలా మంది నడుచుకుని వెళ్ళిపోతారు, లేకపోతే నల్లని అందరూ ఆటో ఎక్కొచ్చు. మనం ఈ రోడ్లో చెప్పాను కదా మీకు, సింగే నుంచి అలా ఈ పక్క రాకుండా అలా వెళ్ళిపోతే సింగే నుంచి కూడా రావచ్చు మనం. ఇదిగోండి అలా తిరిగి కొండ నుంచి ఎక్కడమే జస్ట్ హాఫ్ కిలోమీటర్. ఎక్కలేని అందరూ ఆటో మీద వచ్చేస్తుంటారు చివరి నుంచి చివరికి. మీకు గుడి పరిశ్రమ చుట్టూ చూపిస్తాను, శివుణ్ణి అక్కడ దేవుళ్ళు అని చూపిస్తాను మీకు చూడండి. గుడి చుట్టూ ప్రాంగణం అంతా మీకు చూపిస్తాను. బాగుంటుంది పిక్నిక్ స్పాట్, మంచి బాగుందన్నమాట. ఈ నవరాత్రుల్లో మనం రావచ్చు ఖచ్చితంగా. ఎవరైనా మిస్ అయితే ఖచ్చితంగా రండి, వచ్చి చూడండి, విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. మంచి అడ్వెంచర్ చేయడానికి, ట్రావెలింగ్ చేయడానికి ఇష్టమైన వాళ్ళకి కంపల్సరీ అండి. అలాగే దేవుని దర్శనం చేసుకోవడానికి కూడా వచ్చిన వాళ్ళు కంపల్సరీ దర్శనం చేసుకోవచ్చు. అలాగే వచ్చిన వాళ్ళు ఆబ్వియస్లీ దర్శనం చేసుకుంటారు. గో చూసారా, అలాగే వెళ్ళాలన్నమాట మనం పైకి వీధి మెట్లు. మనం దేవుని దర్శనం చేసుకుందాం. రిటర్న్ అయిన తర్వాత మీకు మళ్ళీ మాట్లాడతాను. ఈ లోపల పరిసరాలను మీకు చూపిస్తాను చూడండి.
జాగ్రత్త ఇట్లా నేను.
ఉసిరి చెట్టు తెలుసా మీకు? ఇదిగోండి ఉసిరి చెట్టు ఇదే, మీకు చూపిద్దాను. చాలా పవిత్రమైన చెట్టు అన్నమాట. కార్తీక మాసం చాలా మంది దీపాలు పెడతారు అక్కడికి వచ్చి.
వెళ్ళు, నువ్వు వెళ్ళు. నేను చూడు, అటుపక్క వెళ్ళాలి మనం ఇప్పుడు మళ్ళీ ఆ కొండ దగ్గరికి వెళ్ళి.
ఇందాక మీకు చూపించాను కదా, పెద్ద షిప్ వస్తుందని చెప్పాను కదా. ఇదిగోండి చూడండి ఎంత పెద్ద షిప్. జస్ట్ దగ్గర ఉంటే మేము బాగున్నాం, లైన్లో వెనక్కి ఉండిపోయాను. మేము దేవుని దర్శనం చేసుకున్నాం. అక్కడ వీడియో తీయడం అవ్వలేదు, తీయనివ్వలేదు, చాలా రష్గా ఉన్నారు కదా. అండ్ తంబలైన్లో అమ్మవారి ఫోటో పెట్టాను చూడండి. ఇదిగోండి పెద్దవి చూసారు, ఇవి రిస్క్ బోట్స్ అవి. షిప్ చూడండి అంత ఈ పెద్ద షిప్ని చిన్న బోట్స్ రెండు నేవల్ బోట్స్ పుష్ చేస్తాయి అన్నమాట. ఎందుకో నాకు చెప్పండి, నాకు సరిగ్గా రీజన్ తెలియదు. నేను అనుకుంటున్నాను వీటికి డైరెక్షన్ ఇస్తుందేమో అనుకుంటున్నాను. రెండు బోట్స్, ఫ్రంట్ ఒక బోటు, బ్యాక్ ఒక బోట్ ఉందన్నమాట. వీటికి ఆర్పిఎం చాలా ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇంత పెద్ద బోట్ని వాటిని పుష్ చేస్తున్నాయి అంటే ఫ్రంట్ నుంచి ఒకటి, వెనకాల నుంచి ఒకటి. చూడండి మీకు చూపిస్తాను చూడండి. చూసారా బ్యాక్ సైడ్ ఒక బోట్ కనిపిస్తుంది మీకు. ఈ బోటు ఆ బోటు ఈ లైన్లోంచి వాటిని తీసుకెళ్తున్నాయి అన్నమాట. మరి ఆ బోట్ ఆన్ అవుతుందా లేదో మీరు నాకు కామెంట్లో చెప్పండి, నాకు సరిగ్గా తెలియదు, ఇన్ఫర్మేషన్ కావాలి మిత్రమా. ఎవరైనా తెలిసిన వాళ్ళు నాకు చెప్పండి. నేను అనుకోవడం మరి అదే, ఈ బోట్సే వాటికి డైరెక్షన్ ఇస్తాయి, ఒడ్డుకి తీసుకెళ్ళి ఆ మధ్యలో తీసుకెళ్ళి వదిలేస్తాయి అనుకుంటున్నాను. కొంచెం చూసారా, అయిపోయింది మా దర్శనం అంతా అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, కంప్లీట్ అయిపోయింది మా ప్రయాణం అంతా.
మీకు కూడా చూపించాను అనుకుంటున్నాను మొత్తం ఈ జర్నీ అంతా.
ఈరోజు ఒక వింతలా జరిగింది ఈరోజు ప్రయాణం.
అలాగే మంచి మంచి వీడియోస్ మీకు చేస్తాను మిత్రమా.
దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాం తర్వాత. ఏట్రా చెప్పు.
ఈరోజు ఒకటి అనుకుంటే ఇంకోటి అయింది. అరగంట అవుతుంది అనుకుంటే 3 hours అయింది.
ఇంకా దర్శనం
దర్శనం ఒక 1.5 hour అయింది.
ఇప్పుడు వ్యూస్ చూపిస్తాను.
Same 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 touch.
చూస్తాను.
ఈరోజు ఏంటంటే హైలైట్, మాకు వర్షం పడుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు ఇక్కడికి వస్తామని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంతా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది అన్నమాట ఈరోజు ట్రావెలింగ్ అంతా మాది అన్న. అందుకే మీ జర్నీలో అసలు ఎంత వర్షం పడ్డదంటే మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. వెనకాల కనిపిస్తుంది చూసారా వ్యూస్ అన్ని చూడండి, చాలా బాగుంటుంది. మీకు అక్కడి నుంచి వచ్చమాట ఆ గుడి, అది ఆ కొండ మీద అక్కడ ఉంది అమ్మవారి టెంపుల్. ఇటుపక్క కొండ కూడా ఉంటుందండి, ఓల్డ్ చర్చ్, అది కూడా విజిట్ చేయాలి మనం, చాలా బాగుంటుంది చూడడానికి. ఇది మేరీమాత చర్చ్ అండి. అది చాలా సినిమాల్లో ఆ చర్చ్ మీరు చూసుంటారు. ఆ చర్చ్ పేరు మీరు చెప్పండి తెలిస్తే. నాకు తెలిసి రోజ్ హిల్ చర్చ్ ఏదో అనుకుంటున్నాను నేను. మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి, నాకు తెలుసుకోవాలని అది కూడా చూపిస్తాను మీకు. ఎవరైనా ఆ వీడియో కావాలంటే కామెంట్లో పెట్టండి. ఫైనల్గా అయిపోయింది. 2-3 ఫోటోలు తీసుకుంటున్నాం, మళ్ళీ మళ్ళీ రాలేం కదా ఈ ప్లేస్కి. స్వీట్ మెమరీస్ మీకు కూడా చూపించాను అనుకుంటున్నాను మొత్తం అంతా వీడియో. ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి అక్కడికి దేవుడి దగ్గరికి ఎలాగ వెళ్ళాలి, ఈ జర్నీ అంతా మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకెవరైనా వెళ్ళకపోతే కంపల్సరీ దసరా రోజు వెళ్ళండి, అదే లాస్ట్ రోజు. ఇలాగే మంచి మంచి వీడియోస్ మీ ముందుకు నేను వస్తాను. ప్రీవియస్ వీడియోస్ ఎవరైనా చూడకపోతే చూడండి, మంచి అడ్వెంచర్ చేశాను. మేము వెళ్తున్నప్పుడు చెప్పాను ఈరోజు ఎంత వర్షం పడ్డదంటే అంత వర్షం పడ్డది, అది మా బ్యాడ్ లక్ అంతే. ఫ్రెండ్స్, నా ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉంటాయి, మంచి మంచి ట్రావెలింగ్ వీడియోస్ ఉంటాయి. మీకు నచ్చితే, నా కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మంచి కష్టపడి చేస్తున్నాను వీడియోస్ నేను. ఇలాగే మంచి మంచి మీ ప్రోత్సాహం ఉంటే ఇంకా మంచి.